నమస్తే ఫ్రెండ్స్. నటకోట నట శిఖరం, అత్యద్భుతమైనటువంటి నటన, మహానటుడని చెప్పొచ్చు. అనేక భాషల్లో మరి అతని నట విశ్వరూపాన్ని ప్రదర్శించినటువంటి నటుడు కోట శ్రీనివాసరావు గారు మరణ వార్త విన్న ప్రతి ఒక్క అఖిలాండ ప్రేక్షకులంతా కూడా మరి దిగ్భ్రాంతికి బాధకి లోనయ్యారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. అతని నలభై సంవత్సరాల సినీ చరిత్రలో ఏడు వందల యాభై పైగా చిత్రాల్లో నటించి మరి అనేక మాండలిక భాషలని యాసతో భాషతో వాటికి వన్నె తీసుకొచ్చి అతని నటనతో అద్భుతాలు సృష్టించి మరి ఉత్తమ నటుడు అవార్డులు ఎన్నో పొంది మరి ఆయన చనిపోవటం అనేది తెలుగు చిత్ర పరిశ్రమకే తీరని లోటని చెప్పొచ్చు. కోట శ్రీనివాసరావు గారు అనేటటువంటి ఆ నటుడు ప్రతి ఒక్కళ్ళకి తెలుసు అనుటలో కూడా అతిశయోక్తి లేదు. భారతదేశంలో దేశ విదేశాల్లో నివసిస్తున్నటువంటి తెలుగు ప్రజలందరికీ కూడా కోట శ్రీనివాసరావు గారు తెలుసు. అతను విజయవాడ దగ్గర కంకిపాడులో జన్మించడం జరిగింది. మరి ఆయన సినీ ప్రస్థానంలో ఎన్నో క్యారెక్టర్లు పోషించి ఆ క్యారెక్టర్లకే జీవం పోసినటువంటి మహానటుడు అని చెప్పొచ్చు. చిరంజీవి గారు, కోట శ్రీనివాసరావు గారు ఒకే సినిమాతోనే మరి ఇంట్రడ్యూస్ అవ్వడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి ఆయన యొక్క నటన కోసం ఎదురు చూస్తున్నటువంటి డైరెక్టర్లు కావచ్చు, రైటర్లు కావచ్చు, అతని కోసం ప్రత్యేకమైనటువంటి శైలిలో రాసినటువంటి రైటర్లు కూడా ఉన్నారు. అతని బాడీ లాంగ్వేజ్ అంటే పరకాయ ప్రవేశం ఆ క్యారెక్టర్లో చేసి ఆ క్యారెక్టర్కి వన్నె తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి మహానటుడని చెప్పొచ్చు కోట శ్రీనివాసరావు గారు. అతని మరణ వార్త విన్న ప్రతి ఒక్క ప్రేక్షకుడు కూడా అతని గురించి కన్నీళ్లు కార్చినటువంటి రోజు అది. అలాంటి నటుడిని మన భవిష్యత్తులో కూడా చూడలేము, చూడబోము. ఎందుకంటే రేర్ పీసులు వాళ్ళు రేరుగా జన్మిస్తారు, కారణ జన్మలు. అంత అద్భుతమైనటువంటి నటన మరి ఆయన ప్రదర్శించడం జరిగింది. ప్రతి చిత్రంలోనూ ఒక ప్రత్యేకమైనటువంటి మాండలికాన్ని ఆయన ఎంచుకొని ఆ భాషకి ఆ యాసని ఆ జోడించి ఆ రెండింటికి అతని యాక్టింగ్ అనేది మరి ఒక అద్భుతమైనటువంటి వన్నె తీసుకొచ్చిందని చెప్పొచ్చు. ఎన్ని పాత్రలు, అనేక రకాలైనటువంటి పాత్రలు హాస్యం చేయాలన్నా కోట శ్రీనివాసరావు గారి, అతని నటనతో కన్నీళ్లు ప్రేక్షకుడికి తెప్పించాలన్నా కానీ కోట శ్రీనివాసరావు గారి అని చెప్పేసి పలువురు సినీ సినీ ప్రముఖులు భావిస్తున్నారు. అలాంటి గొప్ప మనిషిని కోల్పోవటం తెలుగు పరిశ్రమ మరి చాలా బాధాకరమని భావించాలి. మరి అతని ఆత్మ ఎక్కడున్నా కానీ శాంతించాలని, వాళ్ళ కుటుంబ సభ్యులకి మనోధైర్యాన్ని అందించాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై హింద్.